మేము కర్ణాటక రాష్ట్రంలోని బెలగాంలో రెండు రోజులు ADMS ట్రైనింగ్లో మరి సీఓలతోటి, మరి మేనేజ్మెంట్ డైరెక్టర్లతోని, చైర్మన్లతోని రెండు రోజులు మేము ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. మరి ఈ ADMS మీద కొంతమంది మూర్ఖులు మరి అబద్ధపు ప్రచారాలు చేసి మరి యొక్క ఈ ADMS యొక్క కంపెనీ మండిలో మార్కెట్ను మరి బదనాం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు విరమించుకోవాలి. మరి అదేవిధంగా మేము ట్రైనింగ్ ముగించుకొని తిరిగి మరి దారిలో ఉన్నటువంటి మా బార్వాడ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్లో మరి మేమంతా సిద్దిపేట టీం అంతా కలిసి మరి మేము పరిశీలించడం జరిగింది. ఇక్కడ వేల బైకులు, ఇక్కడ వందల మంది కార్మికులు నేను బైకులను మరి ఫ్యాక్టరీలో తయారయ్యేటువంటి వెహికల్ చూస్తున్నాం. లక్షలాది వెహికల్ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ ADMS మీద అబద్ధ ప్రచారం చేసేటువంటి మూర్ఖులకు కళ్ళు కనబడకపోతే మరి మేము కళ్ళు తెరిపి చూపిస్తాం, మాత్రం రావాలి. మరి ఎంతోమంది నిరుద్యోగులకు ఒక ఉద్యోగం దొరికి, ఉపాధి దొరికి మరి ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి సమయంలో మరి ఏడిఎంఎస్ను బదనాం చేసినటువంటి మరి కొంతమంది వ్యక్తులకు కళ్ళు తెరిచే విధంగా ఈ యొక్క బార్వాడ ఈ ధార్వాడ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ రావాలి, మేము చూపిస్తాం. మరి ఇక్కడ బెలగాంలో ఉన్నటువంటి సెంట్రల్ ఆఫీస్లో మరి ఎంతమంది ఉద్యోగులు అక్కడ పనిచేస్తారు, మరి ఇక్కడ ఏడిఎంస్లో పనిచేసినటువంటి అడ్వైజర్లకు ఎటువంటి సహకారాలు, ఎటువంటి హెల్ప్ జరుగుతుంది, ఏ విధంగా మరి చేసిన కష్టానికి వాళ్ళకు వెంట వెంటనే మరి కమిషన్లు చేయడము, ఏర్పాటు చేయడము, ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి నిరుద్యోగులు ప్రభుత్వ ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వక రోడ్డు మీద పడుతున్నటువంటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి యువకులకు మార్గాన్ని చూపిస్తున్నటువంటి ఏడిఎంఎస్ను బదనాం చేయడము కొంతమంది మూర్ఖులకు తగదు. మరి కమిషన్ ఆశపడి మరి వీరి మీద లేనిపోని ఆరోపణలు చేస్తే మరి కొన్ని డబ్బులు వసూలు చేసుకోవాలని కొంతమంది మూర్ఖులు మరి దాన్ని అది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. ఉద్యోగుల నిరుద్యోగుల నూలలో మరి మట్టి కొట్టే విధంగా అవుతుంది. మరి మీరు రాబోయే రోజులలో మీ భవిష్యత్తు కూడా కరెక్ట్ ఉండదని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా మేము ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలోని మరి బెల్గాంలో రెండు రోజులు శిక్షణ పొంది మేము ఎంతో నేర్చుకున్నాం. అదే ధారవాడలో ఉన్నటువంటి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ని కూడా చూసి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇది ఎలాంటి అవకతవకలు లేవు. నిజమైనటువంటి సేవ చేస్తున్నటువంటి మేనేజ్మెంట్కు ఈ సందర్భంగా మేము అందరికీ కృత కృతజ్ఞతలు చెప్తున్నాం. జై ADMS, జై ADMS.